విజయం విద్యా సంస్థల తేజామూర్తి గారి మాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు గొప్ప మహానటు ప్రసాదం వినాయక స్వామి వారి చెంత ఇరవై ఒక్క రోజులు ఉండిన లడ్డు మహాప్రసాదం స్వామి వారి ప్రసాదం అదేటప్పుడు కాలు కడితే మీ పక్క జరిగిపోతుంది కరెక్ట్ నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఒకటోసారి ఇరవై ఐదు వేలు జయజామూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు పాటదారులు ఉత్సాహంగా పాల్గొన్నారు అదే విధంగా ఉత్సాహంలో పాట పాల్గొని మీ ప్రతి పైసా స్వామివారికే వారికే చెందుతుంది ఆ యొక్క మహాలడ్డు ప్రసాదంలో పది మందికి స్వామివారి ప్రసాదంగా భావించి పంపిణీ చేయవచ్చు పాటదారులకు విజ్ఞప్తి మీరు డిపాజిట్ చెల్లించినా పాటలో పాల్గొనవచ్చు చెల్లించకపోయినా పర్వాలేదు గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు తేజూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఎవరన్నా పాడేవాళ్ళు ఉన్నారా పాట పాడేవాళ్ళు అందరికీ మీరు పాట పాడిన పాటదారులకు అందరికీ ధన్యవాదములు సత్కరించడానికి ముందుగా ఎమ్మెల్యే